హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ మాసంలో ఇరవై నాలుగవ తేదీ మంగళవారం తిథి నాడు Simha rasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఈ రోజున మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకు అంటే గనక ఈ రోజున మంచి కన్నా చెడు అనేది ఎక్కువగా జరగబోతుంది. ఆ యొక్క సత్యాన్ని తెలుసుకుంటే గనక ఖచ్చితంగా మీరు తగు జాగ్రత్తలు తీసుకుని ఆ యొక్క సంఘటన నుంచి బయటపడవచ్చును. గుండెలు పగిలే వార్త ఈ రోజున ఖచ్చితంగా వినబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క వార్త మిమ్మల్ని ఎంతగా కుదిపేసినా కూడాను మీరు మనోధైర్యంతో ఉండాలి.
మీ పేరు రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number double eight nine double seven four.
సమస్యలు ప్రతి మనిషికి వస్తాయండి. కానీ సమస్య వచ్చినప్పుడు ఎంత దృఢ సంకల్పంతో మనం నిలబడతామో అదే అదే మనల్ని ఇబ్బందుల నుంచి బయటపడేస్తుంది. అంతేకాకుండా మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, భగవంతుడు తోడుగా ఉంటే గనక అసాధ్యమైంది ఏదీ లేదండి. భగవంతుడు మనల్ని ఖచ్చితంగా మంచి వైపే నడిపిస్తాడు. అయితే ఈ రాశి జాతకులు ఈ యొక్క పరిస్థితుల్లో మనోధైర్యం కోసం ఏ దేవత ఆరాధన చేయాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యమే లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాము. Simha rasi వారి జాతకులు ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నారో ఈ రోజున ఈ సంఘటన మాత్రం మిమ్మల్ని మానసిక ఆందోళనకు గురి చేస్తుంది. ప్రపంచమంతా స్తంభించిపోయినట్లు అయిపోతుంది. మీ కాళ్ల కింద భూమి మొత్తం కూడా కంపించిపోయినంత బాధ కలుగుతుంది. ఇదంతా కూడాను ఈశ్వరేచ్ఛ, ఇలాగే జరుగుతుంది. ఎందుకు అంటే గనక మనం చేసేటటువంటి పాపాల తాలూకా కర్మ ఫలితాన్ని మనం అనుభవించక తప్పదండి. మీరు తెలుసో తెలియకో చేసినటువంటి చిన్న చిన్న తప్పిదాలు కావచ్చు, పొరపాట్లు కావచ్చు, వాటి తాలూకా ప్రతిఫలితమైతే ఈ రోజున ఈ యొక్క వార్త రూపంలో మీరు చెల్లించుకోబోతున్నారు. ఈ యొక్క వార్త రూపంలో మీకు అగుపడుతోంది. ఈ యొక్క వార్త చాలా వరకు కూడా మీరు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కానీ విని ఎరుగని రీతిలో ఇటువంటి చెడు సంఘటన మిమ్మల్ని కలచి వేసేలాగా చేస్తుంది. ఈ రాశి జాతకులకు మానవత్వం చాలా ఎక్కువ, పరోపకార బుద్ధి కూడా ఎక్కువ. అయితే వీరు తెలిసి తెలిసి చేయకపోయినా కొన్ని రకాలైనటువంటి తప్పిదాలు చేస్తూ వస్తున్నారు. ఎదుటి వారిని దూషించడమో, మాటలతో తూలనాడమో, ఎక్కువగా వీరి వద్ద ధనం ఉంది అని చెప్పి ఎదుటి వారిని తక్కువ చేసి చూడడం లాంటివి చేస్తూ ఉంటారు. ఎక్కువగా మాట పట్టింపులకు పోతూ ఉంటారు Simha rasi వారి జాతకులు. వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు ఎవరి విషయంలో అయినా సరే త్వరగా కలగ చేసుకుంటారు. వారికి ఖచ్చితంగా ఏదో ఒక సలహా ఇచ్చి ఆ సలహాని వారు పాటించాల్సిందే అంటూ చాలా వరకు కూడాను మొండి పట్టుదలకు పోతూ ఉంటారు. కొన్నిసార్లు మీరు చేసేటటువంటి ఈ యొక్క పనులు ఎదుటి వారిని చాలా వరకు కూడా కించపరిచేలాగా చేస్తున్నాయి. ఎదుటి వారి యొక్క మనోభావాలు మీరు చాలా వరకు కూడాను తూలనాడుతూ తుచ్చంగా చూస్తున్నారు. ఇలా జరిగినటువంటి కొన్ని రకాల తప్పులు ఇప్పుడు మీకు ఈ భయంకరమైన వార్తకు మూల కారణంగా చెప్పడం జరుగుతుంది. ఈ రోజున మీకు కీడు జరిగిన అది మేలు కోసమనే చెప్పాలి. ఎందుకు అంటే గనక ప్రతి మనిషిలో కూడాను సలక్షణాలు అవలక్షణాలు ఉంటాయండి. ఈ రోజున Simha rasi జాతకులు మీ యొక్క అవలక్షణాలు ఏమిటో తెలుసుకోబోతున్నారు. అవలక్షణాలను సలక్షణాలుగా మార్చుకునే ప్రయత్నం తప్పక చేయండి. ఈ రోజున కుటుంబ సభ్యుల యొక్క మద్దతు ప్రోత్సాహకం మీకు మెండుగా ఉంటుంది. మీ యొక్క తప్పులను తెలుసుకోండి. ఆ తప్పులను మీరు ఎంతో విశాల హృదయంతో తప్పులను గ్రహించే ప్రయత్నం చేయండి. కొంతమంది ఉంటారు తప్పు అని తెలిసినా కూడాను ఎదుటి వారి మధ్య ఒప్పుకోవడానికి చాలా వరకు కూడా నామోషికి గురి అవుతూ ఉంటారు. తప్పు చేసిన పశ్చాత్తాప పడితే గనక ఖచ్చితంగా భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడండి. ఇక నుంచి మాట విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రియమైన వారితో మాట్లాడేటప్పుడు కానీ బయట వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కానీ మీకే అంతా తెలుసు అనే అహంభావానికి పోవద్దు. ఎవరు ఏది చెప్పినా ఆలకించండి. మంచి చెబితే తీసుకోండి, చెడు చెబితే గనక విసర్జించేయండి, పెడ చెవిన పెట్టండి. అంతేకాని ఎదుటి వారితో మీరు నాకు చెప్పేంతట వారా అంటూ గొడవలకు తగాదాలకు అస్సలు దిగవద్దును. ఈ రోజున మీకు భయంకరమైన వార్త అనేది వినబోతూ ఉన్నారు. అది ఏమిటంటే గనక మన పెద్దవారు అంటూ ఉంటారు కదండి, మనం చేసిన పాపాలు మన పిల్లలకి శాపాలుగా పరిణమిస్తాయి అని. ఈ రోజున ఇలాగే జరగబోతుంది. మీ యొక్క సంతానానికి సంబంధించి అతి కీలక వార్త అయితే మీ చెవిన పడబోతూ ఉన్నది. ఒకవేళ మీరు అవివాహితులు అయితే గనక ఖచ్చితంగా మీరు చేసినటువంటి పాపాల తాలూకా ఫలితం మీ కన్న తల్లిదండ్రులకు కూడాను ఈ రోజున శాపంగా పరిణమించబోతూ ఉన్నది. ఎందుకు అంటే గనక వారికి అనారోగ్య సమస్య రావచ్చును. ఆ యొక్క అనారోగ్య సమస్య రీత్యా వారు పడే బాధను చూసి మీరు తట్టుకోలేకపోతారు. ఈ రోజున మీ గుండె పగిలే వార్త ఏమిటంటే గనక ఎన్నో రోజుల నుంచి వారు అనుభవిస్తున్న నరకాన్ని ఈ రోజున మీరు కళ్ళారా చూస్తారు. ఎందుకంటే మీరు మీ యొక్క పనుల్లో పడిపోయి వారిని పట్టించుకోవడం మరచిపోయారు. వారు కూడా మీ యొక్క పనిని అర్థం చేసుకుని మీకు ఏ విషయము కూడా, ఏ సమాచారము కూడా వారి అనారోగ్యానికి సంబంధించి తెలియపరచలేదు. అయితే ఈ యొక్క అనారోగ్య సమస్య చాలా వరకు మీ కుటుంబాన్ని అంతటినీ కూడా కుదిపేస్తుంది. అయితే సంతాన రీత్యా వారికి ఉన్నటువంటి దురలవాట్ల గురించి కూడా ఈ రోజున మీ చెవిన పడుతుంది. వారు సహవాసం రీత్యా ఎంతగా మార్పు చెందారో, వారిలో ఉన్న మొండితనం, పట్టుదల ఈ రోజున వారి యొక్క జీవితంలో జరిగినటువంటి అన్ని రకాల చెడు పరిస్థితులు కూడా మీ కళ్ల ముందుకు వస్తాయి. అలాని మీరు వారితో కోపంతో మాట్లాడవద్దండి. వారిని కూర్చోపెట్టి మాట్లాడండి, అర్థమయ్యేలాగా చెప్పండి. మీరు వారికి సమయాన్ని కేటాయించలేకపోయారు. ఆ సమయాన్ని చెడు సావాసాలతో వారు భర్తీ చేసుకునే ప్రయత్నం చేశారు. అక్కడే తప్పు జరిగిపోయింది. వారిని కూర్చోపెట్టి మాట్లాడండి. నలుగురిలో నిందించే ప్రయత్నం చేయొద్దండి. ఎదిగి వచ్చినటువంటి బిడ్డలు మీరు చేసేటటువంటి అవమానాన్ని తట్టుకోలేకపోతారు. వారిని కూర్చోపెట్టి వారి యొక్క విషయంలో మీరు తీరిగ్గా ఆలోచించి ఆలోచన చేసి వారితో మాట్లాడండి. ఎలా చెబితే వారు అర్థం చేసుకుంటారో, ఎలా చెబితే వారికి అర్థం అవుతుంది అనే విషయాల్లో పరిపరి కోణాల్లో ఆలోచించండి. అలా కాదు అని భావోద్వేగాలు నియంత్రించుకోలేక మీ యొక్క సంతానం పట్ల కఠినంగా వ్యవహరిస్తే గనక ఖచ్చితంగా చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందాన మీ యొక్క జీవితంలో ఇది ఒక పెద్ద ఇబ్బందిగా, సవాల్గా మారిపోతుంది. ఈ రోజున గుండెలు పగిలే వార్త ఈ విధంగా అయితే వినబోతూ ఉన్నారు Simha rasi జాతకులు. అయితే మీ యొక్క తల్లిదండ్రుల విషయంలో శ్రద్ధ వహించండి. వారికి వెంటనే వైద్య సహాయాన్ని అందించండి. అంతేకాకుండా కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలకు ప్రేమగా మాట్లాడితే అదే మందుగా పనిచేస్తుందని గుర్తించండి. ఇక నుంచి వారితో తగినంత సమయాన్ని కేటాయించండి. వారి యొక్క అనారోగ్య సమస్యను తగ్గించుకునేందుకు మీరు శతవిధాల ప్రయత్నాలు చేయండి. వారంటే మీకు చాలా ఇష్టము. వారితో ఉన్నటువంటి బంధం మీకు చిన్ననాటి నుంచి వారితో ఉన్నటువంటి బంధం ఎలా ఉంది అంటే గనక ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా మీకు వారు తప్ప ఎవ్వరూ లేరు కదండి. వారితో కనీసం రోజుకి ఒక గంట సేపైనా కూర్చుని మాట్లాడండి. పని ఒత్తిడి ఎంత ఉన్నా కూడాను కుటుంబాన్ని మరువకండి. మీరు చేసేటటువంటి ఈ యొక్క తప్పే మీ సంతానానికి మీకు మధ్యన కూడా పెద్ద అడ్డుగోడగా మారింది. అందుకే ఇలాంటి వార్త ఈ రోజున వినాల్సి వచ్చింది అని చెప్పక తప్పదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.